2025లో కులం పేరు మీద బహిష్కరణ ఏంటి? వాళ్ళకు పాలు పోయకపోవడం ఏంటి? హోటల్కి వెళ్తే టీ వెళ్ళకపోవడం ఏంటి? టీ ఇవ్వకపోవడం ఏంటి? హోటల్కి వెళ్తే తిండి పెట్టకపోవడం ఏంటి? అంగడికి వెళ్తే, అదే కిరాణా షాప్కి వెళ్తే వాళ్ళకు సరుకులు అమ్మకపోవడం ఏంటి? 2025లో మనం ఏ లోకంలో ఉన్నాము, ఏ కాలంలో ఉన్నాము అని చెప్పి పిఠాపురం మల్లం గ్రామం ఆ దళితులను గ్రామ బహిష్కరణ చేశారు అనే నీచమైన సంఘటన తర్వాత చాలామంది మాట్లాడుతున్న మాటలు, ఏ కాలంలో ఉన్నాం, 25లో ఇట్లా ఇలా మాట్లాడుతున్న వాళ్ళ మీద డెఫినెట్లీ మనం జాలి చూపాలి, ఖచ్చితంగా జాలి చూపాలి. ఎందుకని 25, 26, 27, 28 సంవత్సరాలు ఇట్లా పెరిగే కొద్దీ, కాలం ముందుకెళ్తే కొద్దీ జనం అత్యంత నీచంగా ప్రవర్తించబోతున్నారు. ఆ జనాన్ని కులాల పేరుతో, మతాల పేరుతో ఒకరి మీద ఒకరికి ద్వేషాలు నింపబోతున్నాయి రాజకీయ పార్టీలు, పాలకులు. వాళ్ళ ఏమంటారు ప్రయోజనాలను అర్థం చేసుకోలేని జనం, చదువుకున్న వాళ్ళు వీళ్ళే నంబర్ 1 ఏమంటారు ఈ కులం మతం ఈ పిచ్చి ఉన్మాదపు వాళ్ళ కనుక మనం టెర్రరిస్టులని పేరు పెడితే ఈ చదువుకున్న వాళ్ళే అందులో అగ్రభాగాన ఉండే ఎదవలు. వీళ్ళు మొత్తం మనుషుల మధ్య విద్వేషాలు పతాక స్థాయిలోకి వెళ్తూ ఉన్నాయి. ద్వేషం అనేది హీరోయిజం అవుతూ ఉంది. ఇంతకుముందు స్వతంత్రం వచ్చిన కొత్తలో భారతదేశ నాయకత్వం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ గురించి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే ఐఐఎంల గురించి, ఐఐటీల గురించి, ఇస్రోల గురించి, రీసెర్చ్ల గురించి, మెడికల్ కాలేజీల గురించి, ప్రభుత్వ రంగ సంస్థల గురించి, నీటిపారుదల ప్రాజెక్టుల గురించి, భారత్ను భిన్నత్వంలో ఏకత్వంగా ఎలా పటిష్టం చేయగలం అనే దాని గురించి అహర్నిశలు కష్టపడ్డారు. ఆ దిశగా చాలా నిర్ణయాలు, చాలా సంస్కరణలు తీసుకొని వచ్చారు. కానీ ఇప్పటి నాయకత్వం సెన్సిటివ్ అనే దాన్ని కూడా, అసలు సెన్సిటివ్ అనే జనాల్లో వీళ్ళే ఎక్కిస్తూ ఉన్నారు. ఇంతవరకు దేవుడు అంటే ఏదోలే కాసింత నమ్మకం అనుకునేవాళ్ళు, ఏదో కులం మతం ఉంది అని చెప్పి పోయేవాళ్ళు అంతే. ఇప్పుడు దాంట్లో కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రమాదంలో లేని మతాలు ఇప్పుడు ప్రమాదంలో పడిపోతున్నాయి. వేల సంవత్సరాల నుంచి ప్రమాదంలో లేని కులాలకి ఇప్పుడు ప్రమాదంలోకి వచ్చేస్తుంది. కొందరికి నాయకత్వం చేతగాని ఎదవలు రాజకీయ పార్టీలు పెట్టి, నాయకత్వం చేతగాని పనికి మాలిన వాళ్ళు రాజకీయ పార్టీలు నడుపుతూ పాలకులుగా ఉంటూ ఎక్కడి నుంచైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, తమిళనాడు నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, దేశ నాయకత్వం వరకు ఎక్కడి నుంచి మనమే ఒక స్పెసిఫిక్గా ఒక అంటలేము. ఇటువంటి ఎదవలకు మళ్ళీ ఫ్యాన్స్, పెద్ద పెద్దగా కార్యకర్తలు, పెద్ద పెద్దగా పార్టీలు, వాళ్ళ చేతిలో మళ్ళీ పత్రికలు, టీవీ ఛానళ్ళు. మరి ఇటువంటివి 2025 కాదు, 26కు పోతే ఇంకా పెరుగుతాయి.
25లో ఆ గ్రామాన్ని అసలు దళిత బహిష్కరణ చేశారేమో. ఇంక 26కి వచ్చేసరికి ఇంకో దగ్గరికి మళ్ళీ కాళ్ళలో చెప్పులు చేతిలో పెట్టుకొని నడవాలంటారు. ఇంకా పోయే కొద్దీ మళ్ళీ ఒంటి మీద బట్టలు కానీ లేకుండా ఇంతకుముందు బానిసత్వం చేసినట్లుంటుంది. ఇంకా అక్కడి వరకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే అసలు ఈ చదువుకున్నారన్న వీళ్ళే అత్యంత ప్రమాదకారులుగా మారబోతూ ఉన్నారు. అటువంటివి ఎవడు అడ్డుకుంటున్నాడు? ఎవడు అడ్డుకుంటున్నాడు? సమాజం ఏ దిశగా వెళ్తుందని అసలు ద్వేషానికి హీరోయిజం అబ్బా, ద్వేషాన్ని సమర్థించేవాడు తోపు అనుకుంటున్నాడు. అసలు ద్వేషాన్ని నింపుకున్నవాడే నేను దేశం మీద భక్తి అనుకుంటున్నాడు. ద్వేషాన్ని నింపుకున్నాడు. ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడ pitapuramలో మన రాష్ట్రంలో ఇంత పెద్ద సంఘటన జరిగా పాలకులు ఎవరైనా స్పందించారా? తప్పని చెప్పారా? దుర్మార్గం అని చెప్పారా? అమానుష్యం అని చెప్పారా? అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారా? ఎక్కడైనా పాలకులు స్పందించాడా? పాలకుడు స్పందించలేదంటే ఎవరైనా ఇప్పుడు మీరు స్పందించారు ఎవరైనా దీని మీద, అదే ఇదేం దరిద్రం రా బాబు అని స్పందించకపోతే మీరు మద్దతు ఇచ్చినట్లే. దానికి మద్దతుగా డైరెక్ట్లు కమెంట్లు చేసే వాళ్ళే కాదు. ఇలాంటి నీచత్వం ఏందిరా బాబు అని మీ మనసు కనిపించకపోయినా మీరు కానీ సమర్థించినట్లే. ఈ రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేయడంలో మీరు మీ భాగస్వామ్యం కూడా ఉన్నట్లే. కనీసం మనుషులైనా ఏందిరా బాబు ఈ నీచత్వం అనిపించకపోతే, కులం పేరున మీద వెలివేత బహిష్కరణ ఏంట్రా బాబు అనిపించకపోతే, పాలకులు వాళ్ళ నోటి నుంచి ఏం రావట్లేదు అంటే వాళ్ళు మద్దతు ఇస్తున్నారు, వాళ్ళు సమర్థిస్తున్నట్లు. మౌనంగా ఉండడం కూడా అది సమర్థన కిందకే. అసలు ఎలాంటి పాలకులు, ఎలాంటి వాళ్ళని మనం నాయకులుగా ఎన్నుకుంటూ ఉన్నాం, ఎలాంటి వాళ్ళని నాయకులుగా భావిస్తూ ఉన్నాం? ఈ దరిద్రమైన ఆలోచనలు మారకుండా అరే 25లో ఉండి కాదబ్బా, 26 30కి వేసరికి ఇటువంటి కొన్ని పార్టీలు కొన్ని నాయకులు కనుక వాళ్ళు పెద్ద తోపులుగా ఫీల్ అయ్యి అటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటే ద్వేషంతో ఒకరికొకరు నాశనం అయిపోతారు. పోంగా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది, కానీ ఎక్కించుకునేవాడెవడు? ఇలా సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. దీన్ని కూడా ఇంకా రాజకీయ పార్టీ ముసుగులోనో ఇంకోటో ఇంకోటో అంతా కవర్ చేసి లాస్ట్కు ఎవరైతే వెలివేతకు గురయ్యారో వాళ్ళతోనే తూచి ఇదంతా ఏం లేదనిపిస్తారు చూడండి మీరే.